హాయ్ అండి అందరికి. ఈ రోజు దానిమ్మ పండు హార్వెస్టింగ్ అండి. పిండి కొద్ది రొట్టె అంటారు కదా, చెట్టు తగ్గట్టే మా కాయలు కూడా కాసిన. చెట్టు ఎంత గుబురుగుందో కాయలు కూడా అంతే బాగా కాసినాయి చూడండి, ఎంత బాగా కాసినాయి. ఇది వైట్ కలర్ దానిమ్మ అంటే లోపల గింజలు వచ్చేసి వైట్ ఉంటాయి మనకు. చాలా కాయలు కాసినాయి చూడండి, ఎంత బాగున్నాయో. ఇవి చూడండి, ఒక్క దగ్గరనే త్రీ కాసినాయి అనమాట. అసలు మన బయట మార్కెట్లలో దొరికే కాయల కంటే మనం రియల్ గా పండించుకొని తిన్న దానిమ్మ చాలా టేస్ట్ ఉంటది. ఇట్లా కాసిన ముళ్ళు గుచ్చుకుంటుంటే తెంపుదామంటే గానీ కష్టం కొద్దీ ఫలితం కాబట్టి కష్టపడి తెంపుకోవాలి. ఇది మొత్తం ఇట్లా నెట్ జాల్ వేసుకున్నాం అన్నమాట మేము. పిట్టలు మొత్తం అసలు పిందెలు తినేస్తున్నాయి అని చెప్పేసి నెట్ జాల్ వేసుకున్నాము. అట్లా కూడా మనుషుల కంటే ఎక్కువ తెలివి ఇప్పుడు పిట్టలకే ఉందన్నమాట. అట్లా కూడా తినేస్తున్నాయి. ఈ రోజు వరకు అయితే నాలుగు కాయలు వెళ్ళినాయండి. Thank you.